Hi guys, welcome back to our channel and welcome back to one more vlog.
channel.
So ఈరోజు చాలా అంటే చాలా షేర్ చేసుకోవాలి మీతో. లాస్ట్ టైం ఒక వ్లాగ్ చేసినాం కదా, మినీ వ్లాగ్ చేసినాము అండ్ లాంగ్ వీడియో కూడా చేసినాం కదా, ఫుల్ లెంత్ వ్లాగ్. సో ఆ వ్లాగ్ చూసిన తర్వాత కస్టమర్స్ ఎట్లా వస్తున్నారంటే గైస్, నిజంగా చెప్తున్నాము, అంటే ప్రీవియస్ అప్పటిదాకా ఎక్స్పీరియన్స్ చేసిందంతా ఒక ఎత్తు అయిపోయింది, అప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ చేసిందంతా ఒకలాగా ఉందన్నట్టు మాకు అసలు.
అంటే ఆ వీడియోలో మనం చెప్పినాము ఏంటంటే ఓల్డ్ కస్టమర్స్ అయినా లేదంటే న్యూ కస్టమర్స్ అయినా ఎవరైనా కూడా ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, మీకు కూడా ఈజీగా ఉంటుంది, మీకు కలెక్షన్ తెలుస్తుంది ఫస్ట్ ఏముంది అని చెప్పేసి.
ఎస్
అంటే మనం వీడియోస్లో పెడతాము బట్ డైరెక్ట్ చూసింది వేరే ఉంటుంది కదా.
ఎస్
సో చాలామంది కస్టమర్స్ వస్తున్నారు అండ్ ఏంటంటే వీడియో పెట్టిన నెక్స్ట్ డే నుంచి వచ్చేస్తున్నారు కదా చాలామంది.
అవును, నెక్స్ట్ డే నుంచే స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. సీరియస్గా అసలు ఒక అంటే కొత్త ఆర్డర్స్ తీసుకుందంతా సైడ్కి పెట్టేసి ఇప్పుడు ఎవరైతే మనము ఇక్కడ స్టోర్కి వస్తున్నారో, ఆఫ్లైన్ కస్టమర్స్ వస్తున్నారో, సో వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సి వస్తుంది అన్నట్టు.
అవును.
సో ఇది జరుగుతుంది. అండ్ ఇంకో విషయం గైస్, ఎవరైతే స్టోర్కి వస్తున్నారో మీరు కొంతమంది న్యూగా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు వస్తున్నారు అండ్ కొంతమంది ఏంటంటే రీప్లేస్ చేసుకోవడానికి వస్తున్నారు కదా. సో ఏంటంటే మీరు ఒకవేళ రీప్లేస్ చేసుకోవాలన్నా లేదంటే వేరేగా కొత్తగా ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా కూడా మీకు నచ్చిన డిజైన్స్ కూడా మేము చేసిస్తాము.
అవును.
ఓన్లీ ఇక్కడ ఉన్నవే కాదు, మీకు ఇంకేమైనా కొత్తగా మీకు కొన్ని థాట్స్ ఉంటాయి కదా, ఇట్లుంటే బాగుంటుంది అని చెప్పేసి. సో అట్లా మీరు ట్రై చేయాలని కూడా ట్రై చేయొచ్చు. ఇక్కడ ఉన్నవి తీసుకోవాలని ఏం లేదు, జస్ట్ మేము ఇక్కడ మీకు ఏమైనా నచ్చుంటే మీరు డిజైన్ చేయించుకుంటారని చెప్పేసి మేము రమ్మంటాము డైరెక్ట్గా. సో ఇప్పుడు కూడా అడుగుతున్నామండి, ఎవరైనా ఆఫ్లైన్లో రావాలనుకుంటే వచ్చేసేయండి.
అండ్ సంక్రాంతి కలెక్షన్ తీసుకొస్తామని చెప్పినాం కదా, చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చినాము. అంటే కొన్ని కొన్ని మాత్రమే రివీల్ చేస్తూ వస్తున్నాము, ఎందుకంటే మనకి ఏంటి ఇప్పుడు ఒక కలెక్షన్ పెట్టిన తర్వాత వెంట వెంటనే ఆర్డర్స్ అయిపోతున్నాయి. సో ఏంటంటే నెక్స్ట్ మాకు కొంచెం టైం పడుతుంది ఇంకా సెకండ్ కలెక్షన్ అంటే ఇంకా కలెక్షన్ తీసుకురావడానికి. సో ఇప్పుడు కూడా కొన్ని చూపించబోతున్నాము.
ఈ లావెండర్ కలర్లో చేసినాము, ఒకటి కస్టమైజ్ చేసినాము రీసెంట్గానే, బట్ ఇది ఇంకా మనము షార్ట్ వీడియోలో అయితే రివీల్ చేయలేదు, చూపిస్తాం నెక్స్ట్ 2-3 డేస్లో వచ్చేస్తుంది ఇది కూడా. దీనికి కాంట్రాస్ట్గా మీకు ఇష్టం ఉన్న కలర్స్లో చేయొచ్చండి. దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, 12 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మీకు ఒకవేళ కలర్స్ కావాలన్నా కూడా మేము ఫోటో పెడతాము, మీరు నచ్చినట్టు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్తో మేము ఏం చేసినామంటే ఫస్ట్ దీన్ని మనం కంచిపట్టు లాగా ట్రై చేద్దామా అని చెప్పేసి ఫస్ట్ ఒక థాట్ ఉండే. బట్ ఏంటంటే ఈ సంక్రాంతి కదా, కొంచెం కంచిపట్టుతో పాటు కొంచెం ఇట్లా డిజైనర్ వేరే హాఫ్ సారీ కూడా పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఇలాంటి హాఫ్ సారీస్ అయితే కస్టమైజ్ చేసినామండి. దీంట్లో ప్రజెంట్ అయితే 2 చేసినాము. ఏంటంటే ఫస్ట్ శాంపుల్గా మీరు కూడా కొన్ని చూడాలి కదా అని చెప్పేసి కొన్ని అయితే చేసినాము. బ్లౌజ్ కోసం కూడా ఇదే ఫ్యాబ్రిక్ యూజ్ చేసినాము, దాని మీదనే మంచిగా హెవీగా మగ్గం వర్క్ చేయించినాము. అండ్ వేరే కలర్స్ కూడా ఎక్కువ తీసుకురాలేదు, ఏదైతే మనం గోల్డ్ అనుకున్నామో అదే గోల్డ్ అయితే చేయించినాము అన్నట్టు. ఒకసారి చూడండి ఈ వర్క్ అయితే ఎలా ఉందని చెప్పేసి, కావాలని కొంచెం హెవీగా చేయించినాము అన్నట్టు బ్లౌజ్కి ఈ వర్క్. అండ్ దుపట్టా కూడా దీనికి కాంట్రాస్ట్లో తీసుకొస్తున్నామండి. అండ్ ఇప్పుడు మేము మీకు ప్రతిసారి చెప్పే మాటని ఇప్పుడు చెప్తున్నాను ఏంటంటే, మీరు ఈ దుపటాస్ అయినా లేదు అని అంటే ఈ హాఫ్ శారీస్కి అయినా కూడా, లేదు మాకు బ్లౌజ్ మాకు కాంట్రాస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, లావెండర్కి చాలా కలర్స్ బాగుంటాయి, మెరూన్ బాగుంటుంది, పింక్ బాగుంటుంది, రెడ్ బాగుంటుంది, ఆరెంజ్ బాగుంటుంది, ఎందుకంటే ఇది అలాంటి కలర్ అన్నట్టు. సో మీకు దీంట్లో ఎలాంటి కలర్స్లో చేయమన్నా కూడా చేసిస్తాము. దీనికి ఒకవేళ కాంట్రాస్ట్ ఇట్లా కావాలని చెప్పేసి మేము అట్లా డిజైన్ చేసినాం అంతే. దీనికి దుపట్టా అయితే కాంట్రాస్ట్లో తీసుకొస్తున్నాము.
మేము చెప్పినాం కదా ఫస్ట్ 2 కలర్స్ అయితే మేము ట్రై చేస్తాము. సో ఫస్ట్ ఒకటి లావెండర్, ఆ తర్వాత ఈ గ్రీన్. ఈ గ్రీన్కి అయితే మనం ఇదే బ్లౌజ్ చూపిస్తామా?
అది మన ఇష్టం. లైక్ బ్లౌజ్ అనేది ఇప్పుడు అంటే నేను నార్మల్గా ఇది శాంపుల్ లాగా పెట్టినాను అన్నట్టు.
రైట్ రైట్.
దీనికి కూడా సేమ్ బ్లౌజ్ అయితే అక్కడ అయిపోయింది ఆల్రెడీ. నేను అది మగ్గం నుంచి వాళ్ళు ఇంకా తీయలేదు మన వాళ్ళు. అంటే మనకి మెరూన్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది, వైట్ ఉంటుంది అండ్ గ్రీన్ ఉంటుంది. సో ఇది కాంప్లిమెంటరీగా బాగుంది కదా అని చెప్పేసి ఇదైతే పెట్టినాము, అంతకుమించి ఏం లేదు. దీనికి మీరు ఇట్లా ట్రై చేయాలన్నా ట్రై చేయొచ్చు, దాంట్లో ఏం లేదు. జనరల్గా ఇప్పుడు సంక్రాంతి అంటే ఏంటంటే నార్మల్గా ఏమేమి కలర్స్ గుర్తుకొస్తాయి అందరికీ? గ్రీన్స్, పింక్స్, రెడ్స్, ఆరెంజెస్, చాలా కలర్స్ గుర్తొస్తాయి అన్నట్టు. సో అంతే కదా.
సంక్రాంతి అంటేనే కలర్ఫుల్.
నాకైతే స్పెషల్గా గ్రీన్స్ అన్నా రెడ్స్ అన్నా కూడా ఇవి బాగా ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అన్నట్టు, ఏదన్నా ఇట్లా ఫెస్టివల్కి తగ్గట్టు. సో మాకైతే ఇక ఇలాంటి కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పేసి చేసినాము. యాక్చువల్గా ఫస్ట్ ఏమనుకున్నామంటే ఇందాక చూపించిన లావెండర్ ఇంకా ఈ గ్రీన్ కాంబినేషన్తో ఒకటి చేద్దాము, ఒక అవుట్ఫిట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. అండ్ ఈ హాఫ్ సారీకి అయితే మేము డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టా కలర్స్ అయితే మేము యాడ్ చేయబోతున్నామండి. మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అంటే ఇంతవరకు మనం ఓన్లీ హాఫ్ సారీ మీకు ఇష్టమైన కలర్లో చూస్ చేసుకోవచ్చు అని చెప్పినాం, కానీ దుప్పటా అయినా బ్లౌజ్ అయినా కూడా కస్టమైజ్ అయితే చేస్తాము. మేము అందరికీ చెప్తున్నాం, అంటే ఫస్ట్ నుంచి మనది ఉంది అదే కదా కలర్ కస్టమైజేషన్.
అవును,
ఏ హాఫ్ సారీ అయినా కూడా కలర్ కస్టమైజేషన్ అయితే ఉంటుంది. ఏవో కొన్ని మాత్రం డిజైనర్ పీసెస్ మాత్రమే, అవి డైరెక్ట్ కలర్స్ ఉంటాయి అంతే.
ఎస్. అండ్ ఇంకో కలర్ అండి, ఇది కొంచెం మిక్స్డ్ కలర్స్ ఉంటాయి దీంట్లో. ఇది చూడండి, ఈ క్రీమ్ కలర్కి అయితే peach colour blouse, yellow colour dupatta ఇట్లా ఒకటి మేము ట్రై చేసినామండి. ఏంటంటే మేము లాస్ట్లో ఒకటి చేసినాం కదా, బెల్లం కలర్లో ఒక హాఫ్ సారీ చేసినాం కదా, ఉప్పాడ హాఫ్ సారీ కాన్సెప్ట్ నచ్చి ఇది కూడా ఇంకోసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇది ట్రై చేసినాం అన్నట్టు. దీనికైతే మగ్గం వరకు మేమైతే ఇట్లా వంకీ టైప్ వస్తుంది కదా, సో అట్లా చేయించినాము. అంటే పర్సనల్గా అయితే ఫస్ట్ అంత ఇంట్రెస్ట్ లేకుండే, దీనికి కొంచెం హెవీగా చేయించుతాము, దీనికి ఒక 2-3 కలర్స్ అట్లా యాడ్ చేయించి చేద్దాం అనుకున్నాం. కానీ ఒకసారి ట్రై చేద్దాము, వంకీ టైప్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇట్లయితే పెట్టించినాము. చాలామంది ఈ మధ్య ఇట్లా వేయడం నేను చూస్తున్నాను అన్నట్టు, సో అందుకోసం ఇట్లా చేయించినాము. అండ్ దీనికైతే మంచి పేషల్ కాంబినేషన్తో వచ్చినామండి ఈ క్రీమ్ కలర్ స్కర్ట్కి అయితే. మీకు తెలిసిందే క్రీమ్ కలర్ అయితే దేనికైనా చాలా బాగా కనిపిస్తుంది కాంబినేషన్. అండ్ దీనికి బెస్ట్ కాంప్లిమెంటరీ కలర్ ఏంటిది? ఎల్లో. సో అందుకే ఇట్లా పేరప్ చేసినాము. మీరు స్టోర్కి వస్తే ఇంకా కలర్ ఆప్షన్స్ చూడొచ్చు. అంటే ఇది ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కాకుండా మీకు ఇంకా మైండ్లో కొన్ని థాట్స్ ఉంటాయి కదా, సో అవి కూడా మీరు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనం మాట్లాడుకుంటే క్లియర్గా తెలిసిపోతుంది అన్నట్టు, అంటే ఏదైతే బెస్ట్ ఎట్లుంటే బాగుంటుంది అని చెప్పేసి అందుకే స్టోర్కి రమ్మంటున్నాము.
తెలిసిపోతాను. అంటే ఏంటంటే ఈ మధ్య వచ్చిన కస్టమర్స్ కూడా డైరెక్ట్ ఇవే చూస్ చేసుకొని ఇవే ఉన్నాయేమో అనుకుంటున్నారు. బట్ మనం చెప్తుంది ముందు నుంచి అదే, ఏ హాఫ్ సారీ అయినా కస్టమైజ్ చేస్తాము. ఒకసారి మాకు ఏంటంటే రిఫరెన్స్ చూపించండి.
లాస్ట్ టైం చెప్పినాం కదా పైథానీ హాఫ్ సారీస్ ట్రై చేస్తున్నాము, ఇంకా కలర్స్ తీసుకొస్తున్నాం అని చెప్పేసి.
అవును,
సో దాంట్లో ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. మనము చాలా మట్టుకు రెడ్ పెట్టిన తర్వాత ఎక్కువ ఎంక్వైరీస్ వచ్చినాయంటే గ్రీన్, బాటిల్ గ్రీన్ మీద.
గ్రీన్.
సో గ్రీన్ కూడా తీసుకొచ్చినాము అండ్ దానికి ఎల్లో కూడా తీసుకొచ్చినాము.
ఫస్ట్ ఒక కస్టమర్ మన దగ్గర అయితే పైథాన్ హాఫ్ సారీ కస్టమైజ్ చేయించుకున్నారు. సో ఏంటంటే రెడ్ కలర్, అది మీరు అందరు చూసే ఉంటారు. సో అది వీడియో పెట్టిన తర్వాత మనకి ఏంటంటే బాటిల్ గ్రీన్ మీద చాలా అంటే చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి. సో మేమేం చేసినాం, మేము లాస్ట్ టైం చెప్పినాం కదా పైతానీలు ఇంకా కలర్స్ తీసుకొద్దాము అని చెప్పేసి. సో దాంట్లో రెడ్ ఉంది, పర్పుల్ ఉంది, ఆ తర్వాత గ్రీన్ ఉంది, ఆ తర్వాత ఇంకొకటి ఏంటి ఎల్లో ఉంది.
ఎల్లో ఉంది, ఆరెంజ్ ఉంది, చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇదైతే గ్రీన్ అండి. సో ఈ గ్రీన్ పైథానీ చూడండి ఒకసారి. ఫస్ట్ చూసిన వెంబటే మేము అసలు పైథానీ ట్రై చేయాలన్న వచ్చిన ఆ థాట్ వచ్చిన 1 మినిట్ కూడా ఆగకుండా వెళ్ళిపోయినాం అన్నట్టు ఈ ఫ్యాబ్రిక్ కోసం అయితే. బాటిల్ గ్రీన్కి కూడా మేము రెడ్ కలర్ కాంబినేషన్తోనే వస్తున్నామండి. రెడ్ ఎల్లో ఈ మిక్స్డ్ కాంబినేషన్తో వస్తున్నాము. ఎల్లో ఉంది కదా, ఎల్లోకి డిఫరెంట్గా రెడ్ కాకుండా ఇది రొటీన్ కలర్స్ కాకుండా ఆరెంజ్ తీసుకొద్దామని చెప్పేసి అనుకుంటున్నాము.
పైథానీ హాఫ్ సారీస్ అయిపోయిన తర్వాత అయితే ఒకసారి అయితే వీడియో తీసి పెడతాము, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా అసలు అవుట్ఫిట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి.
సో ఎవరైనా ముందే బుక్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, దాంట్లో ఏం లేదు.
చేసుకోండి.
బట్ ఏంటంటే మళ్ళీ మీరు వచ్చిన తర్వాత నాకు ఆ రోజు హాఫ్ సారీ అది చూపించినారు కదా, అది కావాలంటే అది మాత్రం దొరకదండి, ముందే చెప్పేస్తున్నాము.
అవును.
ఎందుకంటే అయిపోతుంది, మీరు చూడండి కావాలంటే ఒకవేళ వస్తే మళ్ళీ రీస్టాక్ అవుతుంది తప్పితే ఇప్పుడు చూపించింది అయితే తర్వాత ఉండదు. నేను అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు ఎవరైతే రీప్లేస్ చేసుకోవాలనుకుంటున్నానో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, మీరు ఒక 6000 పడుతున్న హాఫ్ సారీకి మీరు పేమెంట్ చేసినారు అనుకోండి, సో అదే పడుతున్న హాఫ్ సారీని మీరైతే రీప్లేస్ చేసుకోవచ్చు ఇంతే. ఒకవేళ మీరు రీప్లేస్ అంటే ఇక్కడ ఉన్నాయి కాకుండా మీరు ఇంకేమైనా డిజైన్ చేసుకోవాలనుకున్నా, కొత్తగా హాఫ్ సారీ ఏదైనా డిజైన్ చేయించుకోవాలనుకున్నా కూడా చేయించుకోవచ్చు. ఇక్కడ ఉన్నవే తీసుకోవాలనేది ఏం లేదు. రీప్లేస్కి ఏంటంటే ఇంకా కొంచెం ప్లాన్ చేస్తున్నామండి, సపరేట్ రీప్లేస్కి ఒక సెక్షన్ పెడదాం అనుకుంటున్నాము. బట్ ఏంటంటే టైం సెట్ అవుతుందో లేదని చిన్న డౌట్ ఉందన్నట్టు, అందుకే దాన్ని ఇంకా క్లియర్గా చెప్పలేకపోతున్నాము.
అవును.
సో ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో రీప్లేస్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చండి. డైరెక్ట్గా మాట్లాడుకుంటే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు అనే చిన్న ఉద్దేశంతోనైతే రమ్మంటున్నామండి.
ఏం లేదు, జస్ట్ ఒకవేళ మీరు ఆల్రెడీ ఆర్డర్ చేసుకున్నారా రాలేదా, ఒకవేళ స్టోర్కి వచ్చే ఛాన్స్ ఉంటే స్టోర్కి రండి. ఏం లేదు, జస్ట్ మీకు రీప్లేస్ కావాలా, రీఫండ్ కావాలా, అదే అవుట్ఫిట్ కావాలా, అంతటితో అయిపోతుంది అంతే.
జస్ట్ మనకి మీ రీప్లేస్ కావాలన్నా ఉంటుంది, రీఫండ్ కావాలన్నా ఉంటుంది, లేదు మీకు ఇదే మీరు ఆర్డర్ చేసుకున్న హాఫ్ సారీ కావాలన్నా ఉంటుంది, లేదు అని అంటే మీరు రీప్లేస్ చేసుకోవాలన్నా ఉంటుంది, రీప్లేస్ చేసుకోవాలనుకున్నా కూడా మీకు నచ్చిన డిజైన్స్తో చేయించుకోవాలన్నా కూడా ఉంటుంది.
ఉంటుంది. అవును.
సో అన్నీ మేము పెట్టేస్తాం అన్నట్టు. ఇది మేమైతే ఇది ఎగ్జిస్టింగ్ కస్టమర్లకు పెట్టింది. ఇంకా న్యూ కస్టమర్లకు అయితే మీకు తెలిసిందే, ఇక కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. మేము ఒకటే చెప్తున్నామండి, మా దగ్గర నుంచి ఎవరికి ఎలాంటి లాస్ రావద్దనే ఉద్దేశంతోనే మేమైతే ప్రతి ఒక్కటి ఆలోచిస్తాం అన్నట్టు.
అవును.
సో రీఫండ్ అనే ఆప్షన్ కూడా అందుకే పెట్టినాం మేము. ఏంటంటే మన దగ్గర నుంచి ఏ కస్టమర్కి ఎలాంటి లాస్ ఉండొద్దు. సో
మేబీ ఏదైనా అంటే రిప్లేస్ కానీ రీఫండ్ కానీ లేదంటే అవుట్ఫిట్ కానీ మా అంటే కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ అదైతే మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇదైతే ఖచ్చితంగా చెప్తాము.
ఖచ్చితంగా రీచ్ అవుతుంది. ఓకే, అదండి మెయిన్ కన్సర్న్ అయితే అది. సో ఇంతవరకు ఎప్పుడు మనం ఇలాంటి టాపిక్ మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు మాట్లాడాల్సి వస్తుంది, మాట్లాడినాము.
మాట్లాడుకోలేదు.
కొంచెం ఏంటంటే రిప్లేస్ లేట్గా వస్తే కానీ ఖచ్చితంగా మేమైతే కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తాము అందరితో కూడా. మీరు ఇంకా డైరెక్ట్గా స్టోర్కి వస్తే ఇంకా బెటర్. బట్ ఏంటంటే స్టోర్కి వచ్చినప్పుడు కొంచెం టైం ఇవ్వండి మాకు. చాలా మంది వస్తున్నారు, నిజంగా చెప్తున్నాను.
అవును.
ఇది మేము వీడియో పెట్టిన తర్వాత జరిగిన ఇంపాక్ట్ ఇదంతా కూడా. ఎందుకు ఇది స్పెషల్గా చెప్తున్నాం అని అంటే వాట్సాప్ ఇష్యూ మాకు ఎట్లాగో అది ఉంది కాబట్టి దాన్ని మనం కొంచెం సాల్వ్ చేయడానికి మెల్లిమెల్లిగా అదంతా తగ్గించుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాం మేమైతే. అండ్ ఇంకో విషయం ఏంటంటే వాట్సాప్కి ఏదైతే ఇప్పుడు మనం వాట్సాప్ ఇష్యూ ఫేస్ చేస్తున్నామో దానికోసం అయితే సపరేట్ టీమ్ని అయితే మేము అరేంజ్ చేస్తున్నామండి. సో అది దాని మీద చాలా వర్క్ చేస్తున్నాం, సీరియస్గా చెప్తున్నాం గైస్.
అంటే ఏంటంటే ఇంతమంది కస్టమర్స్ని మనకి ఎన్ని వాట్సాప్స్ ఉన్నా కూడా కరెక్ట్గా టైంకి రెస్పాండ్ అవ్వలేకపోతున్నాం, టైంకి కరెక్ట్గా హ్యాండిల్ చేయలేకపోతున్నాం.
ఎస్,
సో అందుకనేసి మనకి ఈజీ ఉండేటట్టు, అంటే కస్టమర్స్కైనా ఇటు మాకైనా కూడా ఈజీ ఉండేటట్టు ఒక వర్క్ అయితే చేయబోతున్నాం మనము.
సో మాన్యువల్గా చేసేదానికంటే డైరెక్ట్గా మనము ఒక ఏపీఐ అయితే పెట్టేస్తామండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా మీకు రిప్లైస్ వస్తాయి అన్నట్టు. అండ్ if in case ఇప్పుడు మీరు ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, అప్డేట్ ఇవ్వండి అని అంటే మేము అంత ఫాస్ట్గా అప్డేట్ ఇవ్వలేకపోతున్నాం అన్నట్టు.
అవును.
మీరు ఒక మెసేజ్ చేసినారనుకోండి, ఇప్పుడు పైన మళ్ళీ 100 మెసేజ్లు ఉంటాయి. సో మీరు కిందికి వెళ్ళిపోతారు. సో మీరు చూడడానికి ఒక టైం పడుతుంది. సో దానికోసం ఏం చేస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ హాఫ్ సారీ ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, ఇది ఫ్యాబ్రిక్ రాలేదనుకోండి, ఫ్యాబ్రిక్ రాలేదని చెప్పేసి మీకు మెసేజ్ వస్తుంది. లేదు వర్క్ స్టార్ట్ అయిపోయింది, స్కర్ట్ మాత్రమే అయిపోయిందంటే స్కర్ట్ అయిపోయిందండి, బ్లౌజ్ పెండింగ్ ఉందని చెప్పేసి అలా వస్తుంది. లేదు టోటల్ అవుట్ఫిట్ అయిపోయింది అనుకోండి, మీ హాఫ్ సారీ రెడీ అయిపోయిందని చెప్పేసి వస్తుంది. సో ఇది కాన్సెప్ట్.
అంటే సింపుల్గా చెప్పాలంటే అప్డేట్స్, మీ హాఫ్ సారీ ఎక్కడి వరకు వచ్చింది లేదా మీ డ్రెస్ ఎక్కడి వరకు వచ్చింది అనేది సింపుల్గా అప్డేట్స్ వచ్చేస్తాయి మీకు.
సో ఒకవేళ లేట్ అయినా కూడా చెప్తామండి, మీరు కొంచెం అర్థం చేసుకోండి. ఏంటంటే కొంచెం మనకు బల్క్గా ఆర్డర్స్ రావడం వల్ల మేము హ్యాండిల్ చేయలేకపోతున్నాం, కానీ మిమ్మల్ని ఎలాంటి విషయాల్లో బాధ పెట్టద్దు అనేది మా మెయిన్ ఎజెండా. సో అందుకోసమే ఇన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. ఈ బ్లాగ్ అయితే ఇక్కడితోనే ఏం చేసేస్తున్నాము, మళ్ళీ ఇంకో బ్లాగ్లో కలుద్దాము. అండ్ ఈ బ్లాగ్ చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది అని చెప్పేసి మాకైతే కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, ఓకేనా? అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, చలో బాయ్.